శాకంబరి కిచెన్కి స్వాగతం. శాకంబరి కిచెన్లో ఈరోజు మంచి స్నాక్ ఐటెం sarvapindi తపాలా చెక్క మూకుడు రొట్టి ఎలా పిలిచినా కూడా ఇది ఒక మంచి స్నాక్ ఐటెం అనమాట. దీనికి నేను 2 గ్లాసుల బియ్యపిండి తీసుకుని ఒక స్పూన్ ఫుల్గా పచ్చిమిరపకాయ పేస్టు, ఇక్కడ 2 చెంచాలతో నేను కారం వేసినట్టు కనబడింది, హాఫ్ వేసాను అనమాట. ఒక ఫుల్ స్పూను కారం, అలాగే పావు స్పూను పసుపు, ఒక 3 చెంచాలు శనగపప్పుని ఒక గంట ముందే నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. అది శుభ్రంగా కడిగి ఆ శనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు పల్లీలను కూడా ఒక్కసారి దంచి వేయాలన్నమాట. అంటే పల్లి పల్లీలు లేకుండా గుళ్ళ గుళ్ళలాగా మధ్యకి బ్రేక్ అయినట్టు ఉండాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుని చక్కగా సన్నగా తరుక్కుని పొడుగ్గా వేసుకోవాలన్నమాట. ఒక స్పూను జీలకర్ర వేసి ఇందులో ఒక 5-6 రెమ్మల కరివేపాకును కూడా శుభ్రంగా కడిగి సన్నగా తరిగి ఇవన్నీ వేసి ఒక్కసారి కలుపుకోవాలన్నమాట. ఇందులో ఉప్పు నేను హాఫ్ స్పూన్ వేసుకున్నాను, మీ రుచికి సరిపడా వేసుకోండి. నేను ఇందులో ఈ పచ్చిమిరపకాయ పేస్ట్ వేసాను కదా, ఆ పచ్చిమిరపకాయ పేస్ట్లో లైట్గా ఉప్పు ఉందన్నమాట. అందుకని నేను ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను అనమాట. క్రష్ చేసిన ఈ క్రిస్టల్ సాల్ట్ ఉంటుంది కదా, అది వేసాను అనమాట. ఒక 3-4 చెంచాల నువ్వులు వేసి ఒక గ్లాసు పావు నీళ్ళు ఇవి గట్టిగా ముద్ద చేయడానికి నాకు పట్టాయి అన్నమాట. ఒక గ్లాసు మీద ఒక పావు గ్లాసు నీళ్ళు సరిపోయాయి. గట్టిగా ముద్దలా కలుపుకోవాలన్నమాట. మొత్తం ఇవన్నీ కూడా చక్కగా కలిసిపోయేట్టుగా ఇది కలుపుకోవాలి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చిన వెంటనే పెట్టడానికి కానీ, ఇలా చల్లగా వాతావరణం ఉన్నప్పుడు, వర్షాలు పడినప్పుడు, చలికాలం సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్, టీ టైం స్నాక్స్లా చేసుకోవడానికి ఈ తపాలా చెక్క చాలా బాగుంటుంది అనమాట. ఈ పిండంతా కలిపి మనకి ఓపిక లేకపోతే కనుక తీసి చక్కగా మూత గట్టిగా పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి వేడివేడిగా చేసి ఇవ్వచ్చు అనమాట. ఇలా గట్టిగా కలుపుకోవాలి ముద్దని. ఇవి 4 అవుతాయి అన్నమాట. పెద్ద పెద్దవి నేను ఇప్పుడు చేసే సైజుకి కరెక్ట్గా 4 తపాలా చెక్కలు అవుతాయి అన్నమాట. దీనికి నేను ఒక అట్ల పెనమే, దలసరిగా ఉందన్నమాట ఈ అట్ల పెనం, నాన్ స్టిక్ అట్ల పెనమే ఇది. దీనిపైన కొంచెం ఆయిల్ ఒక స్పూన్ వేసి చక్కగా ఈ పిండితోనే మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసి ఇది మొత్తం అంతా కూడా సమంగా పరుచుకునేట్టుగా చక్కగా ఒత్తుకోవాలన్నమాట. ఎగుడు దిగుడు లేకుండా మొత్తం ఫ్లాట్గా ఉండేట్టుగా చక్కగా పరుచుకోవాలి. ఇది గిన్నెలు ఉంటాయి కదా మనకి, పెద్ద పెద్ద గిన్నెలు ఉన్నట్లయితే వెడల్పు గిన్నెలు, వాటిలో కూడా వేసుకోవచ్చు. అలాగే బూర్లు ముకుడులో కూడా ఇది వేసి ఇలా స్ప్రెడ్ చేసి మొత్తం పొయ్యి మీద పెట్టుకోవాలన్నమాట. దీనికి వేలుతో కొంచెం చిన్న చిన్ని చుక్కల్లా పొడిచి అప్పుడు ఈ మధ్యలో కొంచెం ఆయిల్ ఒక స్పూను 2 స్పూన్లు వేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట.
చూసారు కదా, ఇలా మొత్తము ఆయిల్ ఒక చుక్క చుక్క అన్నిట్లోనూ వేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఒక 10 నిమిషాలు కాల్చుకోవాలన్నమాట. ఇది ఒక 5-10 నిమిషాల తర్వాత మధ్యలో కాలుతుంది. ఇలా చుట్టూ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఫ్లేము తక్కువ ఉంటుంది కదా, కొంచెం మీడియం హై మీడియం మీద కాల్చుకోవాలి. చుట్టూ తిప్పుకుంటూ ఈ కింద ఈ పెనాన్ని ఈ చుట్టుపక్కలంతా కూడా సమంగా కాలుతుంది. అప్పుడు మధ్యలోనే మొత్తం కాలిపోయి నల్లగా అయిపోతుంది అనమాట. చుట్టూ కాలుతుంటుంది, ఒక్కసారి అటు ఇటు జరుపుకుంటూ ఉండాలన్నమాట. ఇది కింద కాలితే సరిపోతుంది, పైన ఉడికిపోతుంది చక్కగా. అది కూడా ఒక రకమైన టేస్ట్ భలే ఉంటుందండి ఇది. చూసారు కదా, కాలింది ఇది. ఇది టర్న్ చేస్తున్నాను. ఒక్కసారి ఒక 2-3 నిమిషాలు టర్న్ చేసి ఒక 2-3 నిమిషాలు కాల్చుకుని తీసుకుంటే బాగుంటుంది అనమాట. అది ఎక్కువగా ఎర్రగా కాలాలని ఏం లేదు, కింద పై పార్ట్ మనం తిప్పింది. ఇప్పుడు ఇది చూడండి ఎంత క్రిస్పీగా క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కరకరకరలాడుతూ ఉంటుందన్నమాట. నూనె కూడా మనకి ఎక్కువ పట్టదు, తక్కువే తీసుకుంటుంది అనమాట. వర్షాకాలం కూడా ఎక్కువగా నూనెలో పదార్థాలు అవి తింటే గొంతు పట్టినట్టు అయిపోతుంది చలికాలం. కానీ ఇదైతే కరెక్ట్గా బాగుంటుంది అనమాట అప్పుడప్పుడు చేసుకోవడానికి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇది పెరుగుతో నంచుకు తింటారు, చట్నీతో తింటారు, మేమైతే ఉత్తిదే తింటాము. అది టీ టైము స్నాక్లా తీసుకుంటాం అనమాట. ఈ వీడియో మీరు అందరూ చూసినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. ఈ వీడియో మీరు అందరూ చూసినందుకు ధన్యవాదాలు. ఈ మిగిలిపోయిన పిండిని చక్కగా ఒక క్లింగ్ ఫిల్మ్ పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి పొద్దున్న లంచ్తో పాటు స్నాక్స్లా కూడా చేసి ఇచ్చేసేయచ్చు అనమాట. ఇవి చాలా క్రంచీగా వచ్చిందనమాట, టేస్టీగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా నేను చెప్పిన పద్ధతిలో చేసుకుంటే చాలా చక్కటి స్నాక్స్ని మిస్ కారనమాట. ఈ వీడియో మీరు అందరూ చూసినందుకు ధన్యవాదాలు.